హాయ్ అండి, welcome to Rutvik Mangoes channel. నాకు ఈరోజు అయితే చాలా మెమరబుల్ మూమెంట్, చాలా హ్యాపీ అండి. సో నేను ఆనందం తట్టుకోలేక వెంటనే పోస్ట్ చేసినాను ఇమీడియట్గా మీతో షేర్ చేసుకోవాలని. మన యూట్యూబ్ చూసి అత్తాపూర్ నుంచి వచ్చారండి. చాలా పెద్దవాళ్ళు, ఈ ఎండలో వచ్చారు ఈ టైంకి. వాళ్ళు మా నాన్నమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య అంత ఏజ్ ఉంటుంది, బట్ వాళ్ళు బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారు నాకు. అసలు నాకు చాలా హ్యాపీగా ఉందండి. అది మీతో షేర్ చేసుకుందామని వచ్చేసాను. అసలు పెద్దవారు నాకు ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేనండి నేను. మన వాయిస్లోనే అర్థమవుతుంది. అసలు నాకు ఆనంద బాష్పాల్లాగా వస్తుంది, నవ్వు వస్తుంది అని మీరు అనుకోవచ్చు, కానీ అది నవ్వు కాదు, నాకు ఆనందంతో కూడిన ఇదితో వస్తుంది అది.
హాయ్ అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి చెప్పరా, ఎలా వచ్చారో?
ఆ, అత్తాపూర్ నుంచి వచ్చామండి.
ఆహా! ఇది మీరు ఎక్కడ ఎట్లా చూసారు మీరు ఈ వీడియో?
వీడియో చూసాం మీది. మాకు విజయవాడ నుంచి మా ఆడపడుచు పంపిస్తే ఆ వీడియో చూసి మీకు ఫోన్ చేసి ఆ నెంబర్ పట్టుకొని చేసి ఇక్కడికి వచ్చాం, వెతుక్కుంటూ వచ్చామన్నమాట.
వెతుక్కుంటూ వచ్చాం.
Yeah! Thank you so much అండి.
చాలా
అలా నమ్మినందుకు. ఎట్లా ఉన్నాయి మీకు ఇవి చూస్తే ఎలా అనిపిస్తుంది?
చూడడానికి చాలా బాగున్నాయి, తింటే కూడా బాగానే ఉంటాయి.
బాగున్నాయి.
మూడు కాంటలు తిన్నాం కదా
యాహ్! మీకు నచ్చాయి వర్త్‌ఫుల్ అంటారా పెద్దవాళ్ళు గూడా?
అనుకుంటున్నాను.
ఆహ్, తినొచ్చు. ఓకే.
ఎస్ ఎస్, బా అనిపించింది,
బావున్నాయి. మీకిది జెన్యూను ఆహ్, కార్బైడ్ ఫ్రీ అని మీకు చూస్తే అర్థమైపోయిందా?
అర్థమైంది.
అర్థమైంది, అర్థమైంది.
Yeah! Thank you so much అండి.
చాలా సంతోషం, చాలా సంతోషం.
మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్సే కావాలి.
అలాగే,
thank you అండి.
All the best.
thank you అమ్మా.
Thank you.
యూట్యూబ్లో ఈ వీడియో చూసి ఈ పెద్దవాళ్ళని వాళ్ళ బ్లెస్సింగ్స్ని మా వరకు చేసినటువంటి విజయవాడలో ఉన్నటువంటి వాళ్ళ ఆడపడుచు గారికి కూడా చాలా thank you అండి. Thank you so much అండి.